హాయ్ అండి, welcome to Lasya. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, ఇలా పాత గాజులు ఉంటాయి కదండి. పాత గాజులు మనం పాడైపోయినాక కొంచెం ఎలా తెలిసినాక పక్కన పడేస్తూ ఉంటాం, దేనికి యూజ్ అని పడేస్తూ ఉంటామండి. ఇంకా పై అయితే పడేయాల్సిన అవసరం లేదండి. ఈ గాజులతో ఎన్ని విధాలుగా మనం tips అనేది చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఈ tips అనేది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతాయండి. ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇలాంటి బ్యాంగిల్స్ అయితే కలర్ తెలిసిపోయినాయి మనకి అన్నీ ఉంటాయి కదండి. ఇలా టోన్స్ పట్టేస్తున్నాయి, వాడుకొని పక్కన పడేసేస్తూ ఉంటాం. ఇంకా అలాంటి గాజులు అయితే తీసుకున్నానండి. ఇవన్నీ తెలిసిపోయినాయి, పక్కన పడేసిన గాజులు అండి. దీన్ని అయితే ఇలా ఇప్పుడు ఒక గాజు తీసేసుకున్నాను. ఏ గాజు అయినా పర్వాలేదు తీసుకోవచ్చండి. ఇలా ఒక బ్యాంగిల్స్ని అయితే తీసేసుకున్నాను. మీ దగ్గర లేస్ కానివ్వండి ఏదైనా ఉన్నా సరే అండి, ఈ విధంగా కట్టేసేసుకోండి. నా దగ్గర అయితే ఈ లేస్ అయితే ఉందండి, రిబ్బన్ లేస్ లాగా. దీన్ని అయితే ఈ విధంగా సూది పెట్టేసేసి కుట్టేసేస్తున్నానండి. ఇలా మర్చేసి ఇదిగోండి, ఇలా సూది పెట్టేసేసి కుట్టేసేసుకుంటున్నాను. రెండు వైపులు కూడా ఇలాగే కుట్టేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా రెండు వైపులు కూడా కట్ చేసేసానండి. మన లాంగ్ ఫ్రాక్ మీద కట్టుకోవటానికి వెనకాల సైడు పిన్ పెట్టుకోవటానికి చాలా బాగా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్ వేసుకున్నప్పుడు చూసారు కదా, ఇలా లాంగ్ ఫ్రాక్ వేసుకున్నప్పుడు బెల్ట్ లాగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్స్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ టిప్ అయితే ఇలా ఒక బ్యాంగిల్ తీసుకోండి. చూడండి, ఇవి మెటల్ బ్యాంగిల్స్ అండి. ఇవి బ్యాంగిల్స్ని ఇలా మీ దగ్గర నూలు ఉంటే నూలు దారంతో అయితే ముడేసుకోండి, ఏదైనా సరే అండి. ఇలా ఒక ముడి వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారు కదా, చూపించిన విధంగా ఈ ముడి వేసుకోవాలి. ఎక్కడైనా హ్యాంగ్ తగిలించుకోవాలి. ఇలా స్వెట్స్ పెట్టుకోవటానికి చాలా నీట్, మనకి స్వెట్స్ కూడా పడకుండా నీట్గా ఉంటుందండి. చూసారు కదా, టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు మనం కళ్ళజోడిని, స్వెట్స్ని ఇలా. చూసారు కదా, నీట్గా ఉంది కదా. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి బ్యాంగిల్స్ తీసేసుకోండి. తీసేసుకొని గమ్ని అయితే అంటించుకోండి. మీకు దగ్గర ఫస్ట్ గ్లో అనేది ఉంటే అంటించుకోండి, లేకపోతే గమ్తో అయినా అంటించుకోవచ్చండి. ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని లేయర్స్ అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇలాంటి ఒక బొట్టుపుల్ల స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఈ సైజున ఇలా తీసుకుని మార్కింగ్ గీసుకోండి. మార్కింగ్ తీసుకొని కట్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మార్కింగ్ అనేది గీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ గీసుకోండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్న దాన్ని వెనక వైపు ఇలా అంటించేసుకోండి. గ్లో పెట్టేసేసుకొని చూసారు కదా, ఈ విధంగా అంటించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యాంగిల్స్కి వచ్చేసి ఈ విధంగా గ్లో పెట్టేసుకోవాలండి. పెట్టేసేసుకొని వెనక వైపు ఆటకి ఇలా అంటించేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంటించుకోవాలి. ఇలాంటి ఒక అట్ట ముక్క తీసుకొని బ్యాంగిల్స్ని ఇలా పెట్టేసేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలండి. రౌండ్ షేప్లో దీన్ని కూడా మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాంటి ఒక కలర్ పేపర్ తీసేసుకొని ఈ అట్ట మొక్కను పెట్టేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. దీన్ని కూడా ఇలా రౌండ్గా గీసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన దాన్ని గమ్ పెట్టేసేసుకొని ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇలా అంటించేసుకున్న దాన్ని ఈ పేపర్స్ని అయితే కొంచెం కట్ చేసుకోవాలండి. అన్ని వైపులు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా గమ్ పెట్టేసేసుకొని అంటించుకోవాలి. పైన మరో పేపర్ని అయితే ఈ విధంగా అంటించేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా అంటించేసుకున్న తర్వాత ఒక టేప్ అయితే తీసుకోవాలండి. ఏ టేప్ అయినా పర్వాలేదు, మీరు కావాలంటే మ్యాచింగ్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా టేప్ అనేది చూడండి, ఇక్కడ అడుగు భాగాన ఇలా సగానికి ఇలా కట్ చేసేయాలి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. రెండవ సైడ్ కూడా ఇదిగోండి, ఈ విధంగా టేప్ అనేది అటువైపు ఇటువైపు సగం వేసుకున్నాను. ఇప్పుడు మనకి మూత అనేది ఓపెన్ చేసుకోవడానికి బాక్స్ అనేది రెడీ అయిపోయింది. పైన ఏదైనా కుందన్స్ అయ్యి అంటించుకుంటున్నాను. ఇదిగోండి, చూడటానికి బాగుంటుందని నా దగ్గర టోన్స్ ఉన్నాయండి. ఈ టోన్స్ని అయితే అతికించుకుంటున్నాను. మీరు కావాలంటే కలర్ పేపర్స్ ఏమైనా ఉన్నా సరే అంటించుకోవచ్చండి. ఆకు మోడల్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా అంటించుకుంటున్నాను. నేనైతే ఇలా డెకరేషన్ చేసుకున్నానండి. దీంట్లో వాచెస్ కానీ మనం నిద్రపోయే ముందు బెడ్ పక్కన పెట్టుకొని ఏదన్నా చెవు ఈ హెయిర్ రింగ్స్ అలాంటివి తీసేసుకోవటం అలా అలవాటు అండి. అలా అలవాటు ఇలా వాచ్ పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకోవచ్చండి. మనం చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. నిద్రపోయే ముందు హెయిర్ రింగ్స్ అలాంటివి తీసుకోవటం అలవాటు కదా, అలా తీసుకొని ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఈ విధంగా పెట్టేసేసుకోవచ్చు అండి. ఈ విధంగా పెట్టేసేసుకోవచ్చు. మనకు బాక్స్ అనేది రెడీ అయిపోయింది. నీట్గా ఉంది కదా, చాలా బాగుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసండి, ఇలా ఒక వాటర్ బాటిల్ తీసేసుకోండి. ఇలా తీసేసుకొని బ్యాంగిల్స్ అనేది ఇలా తీసేసుకోండి. ఇలా పెట్టేసేసి స్టిక్కర్ అంటించేసుకోండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని. వాళ్ళ ఒక వాటర్ బాటిల్ తీసేసుకొని టేప్ని అయితే అంటించేసానండి. ఈ విధంగా ఏదైనా నాడా కానివ్వండి మన దగ్గర ఉంటాయి కదా, తీసేసుకొని ఇలా రెండు బ్యాంగిల్స్ని కూడా ఇదే విధంగా వచ్చేలాగా చుట్టేసేసుకోండి. మనకి టైట్గా గట్టిగా ఉండేటట్టుగా చూసుకొని, చూసారు కదా, ఈ విధంగా కావాలంటే మీరు ఎవరైనా హెల్ప్ అయినా తీసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా టేప్ చుట్టేసిన తర్వాత ఇలా ఒక కొస తీసేసుకొని కట్టేసేసుకుంటున్నానండి. దీంట్లో వెయిట్ కోసం అండి ఇసుక కానివ్వండి ఏదైనా పోసుకోవాలండి. మనం ఇసుక పోసుకుంటే వెయిట్కి ఆగద్ది. మనం ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. టీ గ్లాసులు కానివ్వండి, కప్స్ కానివ్వండి, ఇది చక్కగా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మనకి నిలబడుతుంది. చూసారు కదా, ఇలా టీ గ్లాసులు ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఎన్ని కావాలంటే అన్నీ అలా పెట్టుకోవచ్చు.
వీడియో నచ్చితే, టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. 50 టిప్ వచ్చేసి ఇలా ఒక 2 బ్యాంగిల్ తీసేసుకోండి. ఇలా 2 బ్యాంగిల్ తీసేసుకొని ఒక టేప్ని అయితే ఈ రెండింటిని కలిపి ఈ విధంగా వేసేసుకోండి. ఇదిగోండి, ఇలా ఒక 2 బ్యాంగిల్స్ తీసేసుకొని ఇలా టేప్ వేసేసి అంటించేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కొస లాంటిది ఇలాంటిది తీసుకొని ఇలా పైన కట్టేసేసుకోండి. ముడేసుకోవాలి, సమానంగా చూసి ఈ విధంగా ముడేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన సైడ్ పిన్స్ ఉంటాయి కదండి, శారీ పిన్స్, ఇవన్నీ పిన్స్ అనేది ఈ విధంగా పెట్టేసేసుకోవచ్చండి. అన్ని చోట్ల మనం ఎత్తుక్కునే పని లేకుండా పిన్స్ అనేది ఈ విధంగా మొత్తం పెట్టేసేసుకుంటున్నాను. శారీ పిన్నిస్, సేఫ్టీ పిన్నిస్ ఇవన్నీ మొత్తం ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఎన్ని కావాలంటే అన్నీ పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న స్పీకర్స్, మనం హెయిర్ రింగ్స్ మనకి అన్నీ ఈ విధంగా అన్నీ ఒక చోట ఉండేలాగా ఎక్కడైనా తగిలించుకో. చూసారు కదా, ఇలా ఒక చోట తగిలించుకున్నాం అనుకోండి, అన్నీ మనకి అందుబాటులో ఉంటాయండి, ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇలా చూడటానికి ఎంత చక్కగా బాగున్నాయి కదా. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి 60 టిప్ వచ్చేసండి. ఇలా ఒక క్లాత్ తీసుకోండి. ఇలా క్లాత్ తీసుకొని రెండు వైపులా ఇలా ఫోల్డ్ చేసి మడతేసి సూత్తో ఇలా కుట్టేసేయండి. సూది దారం పెట్టేసేసి ఈ విధంగా కుట్టేసేసుకోవాలండి. ఎడల్పైన క్లాత్ తీసుకొని ఇదిగోండి, ఈ విధంగా నేను సూది దారం పెట్టేసేసి కుట్టేసేసుకుంటున్నానండి. ఎందుకని చెప్తానండి, ఎలా ఉపయోగించుకుంటాననేది. ఈ విధంగా కుట్టేసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ ఇలా కుట్టేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇలా బ్యాంగిల్ తీసేసుకొని ఒకదానికొకటి అతికించుకోవాలండి. కమ్మేసి ఈ విధంగా అంటించుకోవాలి. ఇదిగోండి, ఇలా నేను అంటించుకున్నానండి ఒకదానికొకటి. ఇలా అంటించుకున్న దాన్ని ఇలా క్లాత్ పెట్టేసేసుకొని కమ్తో ఇలా అంటించేసుకోండి. కుట్టుకున్నాం కదండి, ఈ క్లాత్ని అయితే ఇలా అంటించేసుకుంటున్నాను. మనకి ఎంత కావాలో అంత చూసుకొని ఇంతవరకు కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కూడా అంటించేసుకున్నానండి. మనకి ఇలాంటి బయట అమ్ముతూ ఉంటారు కదండి, ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటా ఉంటాం కదా, కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న బ్యాంగిల్స్ని ఇలా చేసుకోవచ్చండి. దాని మీద ఏదైనా లేస్ ఉన్నా సరే, కుందన్స్ ఉన్నా ఇలా అంటించుకోవచ్చండి. నా దగ్గర ఇలాంటి బాల్స్ ఉన్నాయండి, ఇవి అంటించుకుంటున్నాను. మీరు కావాలంటే లేస్నైనా అంటించుకోవచ్చండి. ఇలాంటి టెడ్ తీసేసుకొని చుట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా అంటించేసుకున్నాను. చూసారు కదా, క్లాత్ మీద మనం టెడ్ని దారాన్ని అయితే చుట్టేసేసుకొని కుందన్స్ని అయితే అంటించుకున్నానండి ఈ విధంగా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనం ఇంత ఖరీదు పెట్టి కొంటా ఉంటాం కదండి బయట బ్యాంగిల్స్ అనేది.